ప్రజలకి చాలా హామీలు ఇచ్చి ప్రజల్ని ఆశ చూపించి పథకాల్ని విపరీతంగా ప్రకటించి మంచి ప్రభుత్వాన్ని ఓడగొట్టేయడానికి ప్రయత్నం చేసి పిసిసి అధ్యక్షులు, నేటి తెలంగాణ రెండవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చారు. నిన్న 15 మార్చు తర్వాత అమలు చేస్తాము అని కొన్ని చెప్పిండు. 27 నాడు కొన్ని అమలు చేస్తాం, 15 మార్చి తర్వాత కొన్ని అమలు చేస్తామని చెప్పిండు. వారు ఇచ్చినటువంటి హామీలు ఒక్క హామీ కూడా ఇప్పుడు పూర్తిగా అమలు చేయలేదు. రెండు హామీలు అమలు చేస్తామని చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు. మహాలక్ష్మి అనేటువంటి ఒకే గ్యారంటీ, ఆ ఒక గ్యారంటీ లోపట మూడిట్లలో ఒకటే అమలు చేసిండ్రు, ఫ్రీ బస్సులు. ఇంకా 500 రూపాయలు సిలిండర్ ఇవ్వాలి. మహాలక్ష్మిలో అతి ముఖ్యమైనది ప్రతి స్త్రీకి, ప్రతి కుటుంబంలో ప్రతి ఆడబిడ్డకి, తెలంగాణ ఆడబిడ్డలకి 2500 రూపాయలు నెలకిస్తామని చెప్పిండు. అస్సలు వదిలిపెట్టి బస్సులు ఫ్రీ అని చెప్పి ఆ పథకాన్ని అమలు చేసినట్టు ప్రకటించుకుంటారు. అమలు చేయలేదు. మహాలక్ష్మి ఒక గ్యారంటీ, ఆ గ్యారంటీలో కూడా మూడు ఉన్నాయి. ఒకటి ఫ్రీ బస్సు, రెండోది 500 రూపాయలకు సిలిండరు, మూడోది 2500. ఈ మూడు కలిస్తే ఒక గ్యారంటీ, మహాలక్ష్మి గ్యారంటీ. మరి 33% ఒక గ్యారంటీలో 33% అమలు చేసి ఫ్రీ బస్సులు మహాలక్ష్మి చేసిన ఎట్లా చెప్పుకుంటాడు? అంటే ఏది పడితే అది మాట్లాడచ్చు, ప్రజల్ని మోసం చేయొచ్చు అనుకుంటే రేవంత్ రెడ్డి గారు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏది మాట్లాడితే అది సప్పట్లు కొట్టిండ్రు, కేరింతలు వేసిండ్రు జనాభా. కానీ ఇప్పుడు అట్లా ఉండరు. నిన్న జరిగింది కదా మేడారంలో, అట్లేం జరుగుతుంది.